ఈ మధ్య కాలంలో అంటే దాదాపు ఒక 10 ఏళ్లలో ఎప్పుడు రిజర్వేషన్ లేకుండా మనం జర్నీ చేసింది లేదు. కారణం ఏంటంటే రాత్రి 4 వెయిటింగ్ లిస్ట్లో పలనాడుకి మనకి చార్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు పిడుగురాళ్లలో ఒక సాహసం అంటే రిజర్వేషన్ లేకుండా రైల్లో జర్నీ ఎలా, అదొకటి చేయబోతున్నాం అనమాట. ఫలక్నామా ఈ టైంకి ఉంటుంది కదా, మార్నింగ్ 6 కల్లా అని చెప్పేసి ఉంటే అది 2 అవర్స్ లేటు, అంటే 8 గంటలకు రాబోతుంది పిడుగురాళ్ళకి. పల్నాడు 6:49 రైట్ టైము, ఇప్పుడు 6 గంటల 10 నిమిషాలు మీకు వెనక కనబడుతూనే ఉంటుంది. మరి ఎలా ఉంటుంది ఈ జర్నీ, నాకు ఎలాంటి అనుభవాలు కలగబోతున్నాయో కాసేపట్లో నేనే చవి చూడబోతున్నా. తినబోతూ రుచులు ఎందుకు అన్నట్టుగా ఈరోజు నా నడుము హూనం కావడం ఖాయం. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. తెల్లవారుజామున బస్ ఎక్కితే 4:30కి, అప్పుడు కూడా వచ్చి రాగానే సీట్లో కూర్చొని ఇదిగో ఆ వెనక కనపడుతుంది కదా ఆ లేడీ, అంటే మీకు దూరం నేను చూపిస్తున్నాను కాబట్టి సరే, ఫోన్లో టిక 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 అని ఓపెన్ చేసేసుకొని చూసేసుకుంటూ కూర్చోవటం, పక్కన వాళ్ళందరూ ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. ఈ ఫ్రెండ్లీ ఇవన్నీ కూడా ఒక్కసారి మనం ట్రైన్లో ఎక్కిన తర్వాత ఉంటుంది చూడండి, ఒక్కొక్కటి శకలు మామూలుగా ఉండవు అనమాట. ఎక్కడ సీట్ అడుగుతారు, ఎక్కడ చోటు అడుగుతారు అన్నట్టు, మై మనకెందుకు వాళ్ళతో ఇటు రండి అనేవాళ్ళు, సైలెంట్గా కూలింగ్ స్పెట్స్ పెట్టుకునేవాళ్ళు ఉదయాన్నే, రకరకాల మనుషులు అన్నమాట. నేను నాకు కాలక్షేపం కోసం వీలైతే కొన్ని వీడియోలు పెడతానన్నమాట. అది కాసేపట్లో నాకు సీన్ సితార కాబోతుంది. బై.